భీమడోలు మండలం కోరుకొల్లు పంచాయతీ బద్రికోడు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పెద్దింట్లమ్మ అమ్మవారి దేవాలయ శిఖర ప్రతిష్ఠ మహోత్సవములు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. గురువారం ఆలయ ప్రాంగణంలో శిఖరాలకు సంప్రోక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు ప్రత్యేక పూజలు చేశారు. శుక్రవారం ఉదయం 10:30 నిమిషాలకు శిఖర ప్రతిష్ఠ మహోత్సవం జరుగుతుందని, అనంతరం అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుందని ఆలయ అర్చకులు తెలిపారు. ఈ నెల 21వ తారీఖున అమ్మవారి జాతర మహోత్సవాలు సందర్భంగా పెద్దింట్లమ్మ అమ్మవారిని నిలబెట్టడం జరుగుతుందని, మార్చి 1వ తారీఖున అమ్మవారి ఊరేగింపు జరుగుతుందని తెలిపారు.
నమస్కారం చేసుకోండి.
ఓం ఆసత్య ఓం ఆప్యాయ సుసుమేతే విశ్వతోస్వామిష్టియం భవానాయ సల్లలాని దక్ష ఏకపదే భవతి సా చతుష్పదే ఏకపదే భవతి. క్షేత్రస్య వదనావేగోహతేనే పునఃకర్మకృష్ణాపతినివారణమాదాగో పురుష సహస్రాక్ష సహస్రపాద్ సభవం విశ్వతార్త అత్యతిష్టదశ ప్రవేమానం ప్రజాగోరే
స్థాపయామి పూజయామి.
సర్వతాపకరిష్యే. అయ్యా, ఈసారి దేవతలు ఆవాహన అవుతున్నారు. అందులో 56 మంది దేవతలు ఉంటారు. ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క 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 రంగు. ఓం
గౌరీమావాహయామి, స్థాపయామి, పూజయామి.
స్వః ఇంద్రాయ నమః.
ఇంద్రమావాహయామి.
ఓం భూర్భువః స్వః. బ్రహ్మణః ఆగ్నేయాం ఆగ్నయే నమః.
అగ్నిమావాహయామి.
వస్త్రాలు ఇచ్చి గంధం చల్లి ఇలా ఒక్కొక్క ఉపచారం చేస్తానండి. ఓం పురుష సహస్రాక్ష సహస్రపాద సభోం విశ్వదావర్త అత్యష్టదశాంగణం మండవస్థాపయతేభ్యः సర్వేభ్యో దేవేభ్యో నమః. ఆవాహయామి. పురుషే వేదం ధర్మం యద్భూతం యచ్చ భవ్యం ఉదావసత్వశేషాణః.
నీళ్ళు చల్లండి, చెంబులో నీళ్ళు ఒకసారి మండపం మీద.
మండపస్రావాహినేభ్యः సర్వేభ్యో దేవతాభ్యో నమః.
గణానాం త్వా గణపాదిగ్గం భవామహే, ప్రియాణాం త్వా ప్రియపాదిగ్గం భవామహే, నిధీనాం త్వా నిధిపాదిగ్గం భవామహే వసో మమ. యావన మందికి విజ్ఞప్తి, గుండుగొలను గ్రామం దగ్గర బద్రిగూడ గ్రామం అనే గ్రామంలో జలదుర్గ సమేత పెద్దింట్లమ్మ తల్లి ఆలయము పునర్నిర్మాణం చేసి ఆలయ శిఖర ప్రతిష్టా కార్యక్రమం అనేది ఆగమ శాస్త్ర ప్రకారము ఎర్రమల్లి దీపక శర్మ గారు ఆధ్వర్యంలో ఈ యొక్క దైవ కార్యక్రమం, ఈ ప్రతిష్టా కార్యక్రమం అనేది జరపబడుతున్నది. కావున ఈరోజు గణపతి పూజ, పుణ్యాహవాచనము, అంకురార్పణ, పంచక్రవ ప్రాసన, ఆదిత్యాది నవగ్రహ మండపారాధన, శిఖరములకి ధాన్యాదివాసము, జలాదివాసము, క్షీరాదివాసములు, అధివాసములు జరిపిస్తూ ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా వేదమంత్రపూర్వకంగా శాస్త్రోక్తంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు ఉదయం ప్రారంభించి రేపు ఉదయం 10 గంటల 30 నిమిషములకు శిఖర ప్రతిష్ఠ కార్యక్రమంతో పూర్ణాహుతితో పూర్తవుతున్నది. యావన మంది భక్తులకి కూడా, గ్రామస్తులందరికీ కూడా, చాతుర్వర్ణములందరికీ కూడా ఆ జలదుర్గ సమేత ఆ పెద్దింట్లమ్మ తల్లి అనుగ్రహం అనేది అందరి యందు ఉండాలని ఆశిస్తూ అమ్మవారి అనుగ్రహాన్ని అందరికీ పొందాలని ఆశిస్తున్నాము. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.
Sri Sri Function Hall Central AC luxury function hall and Vidivillu, Sriram Nagar 9వ రోడ్. మీ ఇంటి వివాహ మహోత్సవాలు, బర్త్డే పార్టీలు, అన్నప్రాసనలు, కార్పొరేట్ పార్టీలు, కాన్ఫరెన్స్లు, సెమినార్లు, ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ తదితర శుభకార్యాలకు, ఇతర ఫంక్షన్లను మరపురాని జ్ఞాపకాలుగా మార్చడానికి సిద్ధంగా ఉంది Sri Sri Function Hall Central AC luxury function hall and Vidivillu, Sriram Nagar 9వ రోడ్. కాంటాక్ట్ 9550860236 మరియు 8074824667. గమనిక, విశాలమైన పార్కింగ్ సౌకర్యం కలదు. మీ ఫంక్షన్స్ మా బాధ్యత, మీ సంతోషం మా లక్ష్యం.